Hi hello welcome back to our channel. సోరకాయ పచ్చడి టేస్టీగా రావాలంటే ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా సోరకాయని చెక్కు తీసేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, పొట్టు తీసిన వెల్లుల్లి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు అయితే వేసేసుకోవాలి. ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకండి. కొద్దిగా పల్లీలు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఇలా సొరకాయ ముక్కలను అయితే వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇవైతే పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవి చల్లారాలన్నమాట. ఈ పల్లీలు ఆనియన్స్ అవన్నీ చల్లారాలి. ఆలోపు ఇలా సొరకాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడే గార్డెన్ నుంచి అయితే కొత్తిమీర అయితే ఫ్రెష్ కొత్తిమీర అయితే తెచ్చి అయితే వేస్తున్నాము. చూసారు కదా, సోరకాయలు ఇలా మెత్తగా ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత చల్లారిన పల్లీలు మిరపకాయల మిశ్రమం ఉంది కదా, అది మిక్సీలోకి తీసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఆ తర్వాత సోరకాయ ముక్కలు కూడా ఉడికాయి కదా, వాటిని కూడా మనం చల్లారబెట్టుకోవాలి పక్కకు పెట్టేసుకొని. ఆ తర్వాత సోరకాయ ముక్కలను కూడా ఇందులోకి కలుపుకొని మె బరకగా గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సోరకాయ పచ్చడి రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thanks for watching. Bye bye.